Udayagiri మండలం గండిపాలెం నల్లబూతులు కాలనీకి చెందిన సరస్వతి అనే యువతిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. కొంతకాలం సజావుగా సాగిన అనంతరం భార్య మీద అనుమానం పెంచుకుని కొట్టడం మొదలుపెట్టాడు. ఇతనికి ఇద్దరు పిల్లలు. గత కొన్ని రోజులు విచక్షణారహితంగా బ్లేడ్లతో కోయడం, మద్యం బాటిళ్లతో సున్నితమైన ప్రాంతాల్లో గాయపరిచాడు. చేతులపై, వీపుపై మద్యం బాటిల్తో తీవ్రంగా గాయపరిచాడు. ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తుండటంతో చేసేదేమీ లేక భయపడి అతను కొట్టే దెబ్బలకి మౌనంగా ఉండడం తప్ప వేరే మార్గం లేక బాధని మనసులోనే పెట్టుకున్నానని సరస్వతి ఈ సందర్భంగా చెప్పింది. గత రెండు రోజుల నుంచి తీవ్రంగా కొట్టడం వల్ల దెబ్బలు భరించలేక తల్లిదండ్రులతో పాటు వరికుంటపాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని సరస్వతి తల్లి ఈ సందర్భంగా చెప్పారు. నా పిల్లలకు నాకు న్యాయం చేయాలని పోలీసు అధికారులను కోరగా ప్రథమ చికిత్స కోసం ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుడిని వెంటనే శిక్షించి తగిన న్యాయం చేయాలని బాధితురాలు సరస్వతి తల్లిదండ్రులు కోరారు.
ఆరు సంవత్సరాలు పెళ్ళి అవుతుంటే ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళు సాకింది ఏం లేదు సార్. ఇద్దరు పిల్లలు అయితే ఆ పిల్లల్ని కూడా మేమే సాకుతున్నాం.
ఎవరు అబ్బాయి అతను?
అబ్బాయి చిన్నోడు చింతల బండా ప్రవీణ్ అని ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటే వద్దమ్మా అని చెప్పినా సార్ నేను.
ఆ! ఆ!
మా భర్త అయితే అసలు అలిగేపోయిండు.
హ్మ్.
వద్దమ్మా, వాళ్ళ కుటుంబం మంచిది కాదంట, వాళ్ళు మంచోళ్ళు కాదంట, నువ్వు ఒకదాని ఒక కూతురువి, నీకెవరికో మంచోళ్ళని చూసి ఉద్యోగస్తులకు తీసిస్తాను, నేను మంచోళ్ళకు ఉద్యోగస్తులకు తీసిస్తాను.
హ్మ్. ఏం చేశాడాయన? ఏం చేశాడు?
ఏ మేస్త్రి పని చేస్తాడు సార్ ఆయన.
నా పాపనేం చేశాడాయన? ఏం చేశాడు అమ్మాయిని?
పాపని పోయిన ఐదు సంవత్సరాల నుంచి పోతే ఒక నెల ఉంటుంది సార్ మా ఇంటికి వచ్చుద్ది. ఇక అట్ట అట్టే ఒక బాబు పుట్టేశాడు. ఆ బాబు కూడా డెలివరీ గిలివరీ మేమే చేసినాము.
హ్మ్.
మళ్ళీ తర్వాత అదే టార్చర్లలో పోతుంది వస్తుంది, మాకాడే ఉంటుంది కానీ పోతుంది కదా. పోయిన తర్వాత మళ్ళీ పాప కడుపులో పడ్డది. ఆ పాపకు కూడా మేము పెద్ద ఆపరేషన్ చేసి మేము ఆ పాప తడ వచ్చినప్పుడు మామూలు టార్చర్ పెట్టలేదు సార్. అట్టనే భరాయించుకుంటామా ఇద్దరు పిల్లలు ఇంటే నేను మీ ఇంటి మీద పడితే మీకు భారం అవుతానని అట్లే పోతున్నా సార్. ఇంకా నేను మొన్న భయంకరంగా కొట్టి అనుమానించి లేస్తాను అన్న సార్. వాయ లేదు వరుస లేదు, అన్నదమ్ముడైనా పర్లేదు, వాయి లేదు వరుస లేదు.
హ్మ్. అవన్నీ ఆయన కొట్టిందేనా? హ్మ్.
ఇవన్నీ
హ్మ్. హ్మ్.
పిల్లలు లేకుంటే ఒక దెబ్బ కొట్టుకుంటే మళ్ళీ బాధ అనిపిస్తుంది.
హ్మ్.
ఆ రకం చేసినారు.
ఆ రకం ఒళ్ళు మొత్తం కూడా ఏంది లంజ, ఏంది నువ్వు మాట్లాడేది లంజ అని వస్తుంది నా మీదకి. నా భర్త నోరు మెత్తకూడదు, నా భర్త ఏం మాట్లాడలేడు.
హ్మ్. ఏ
ఆయనకి బీపీ షుగర్ ఉంది కదా సార్. ఆయన ఏమన్నా ఆయన అసలు ఫస్ట్ నుంచి కూడా నా భర్త ఏం మాట్లాడలేడు.
హ్మ్.
ఏదన్నా మాట్లాడాలంటే నేనే గట్టిగా మాట్లాడాను. నా కొడుకుంటే వాడు తెలివి తక్కువ అమాయకుడు, వాడు ఎక్కువ తక్కువ ఏం మాట్లాడు.
హ్మ్.
భర్త వచ్చినట్టు వస్తుంది నా మీదకి, లంజ ఏంది అని.
హ్మ్. హ్మ్.
ఏందో ఇట్లా చేస్తున్నావు ఇట్లా చేస్తుంది మీ చిన్నోడు చింత సార్ అబ్బాయి,
ఏ ఊరు అబ్బాయిది? చిన్నోడు చింతలా? మీది? ఆ! సరే అమ్మా.
చిన్నోడు చింతల అబ్బాయి.
హ్మ్.
మమ్మల్ని నరకం చూపిస్తుంది సార్ వాడు పెళ్ళి అయ్యాక నుంచి. మేమైతే ఒక్క రోజు సుఖంగా ఉన్న పాపాని పోలే. మేము మా కూతుర్ని ఎందుకు
పోలీస్ కం పోలీస్ కంప్లెయింట్ ఇచ్చారా? పోలీస్ కంప్లెయింట్ ఇచ్చారా?
అవును పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎప్పుడిచ్చారు?
ఇప్పుడే ఆరు గంటలప్పుడు
గవర్నమెంట్ పాలన ఇచ్చినాం.
ఏమన్నాడు ఆయన?
గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి.
తీసుకుపోయి అన్ని సర్టిఫికెట్లు అవి తీసుకురమ్మన్నారు సార్.
ఉమ్.
వాడు మనిషి ఏమైనా ఇంత ఘోరంగా కొట్టిండు, వాడు మనిషి కింద లెక్కేసుకున్నా. ఇంతకు ముందు కూడా కేసు పెట్టినాం సారు, ఇంతకు ముందు కూడా కేసు పెట్టినాం.
ఉమ్.
ఏడే న్యాయం చేసి ఒక్క పిల్ల ఇవన్నీ నువ్వు చేయించిన అని అడిగిండు ఆయన వాడిని ప్రవీణ్ని.
ఉమ్. ఉమ్.
ఏం చేయించలేదు సార్, అన్ని వాళ్ళు చేయించలే అన్నాడు. మీకు పరువు పోతుంది, ఉన్నప్పుడు ఇజ్జత్ పరువు పోతుంది అని మేము చెప్పుకుంటలేము.
సర్లే. ఉమ్. ఉమ్.
నా పేరు సరస్వతి సార్.
నేను పదే చెప్పమ్మా.
నా పేరు సరస్వతి. హస్బెండ్ పేరు ప్రవీణ్. పిల్లలిద్దరు. పాప పేరు సాత్విక, బాబు పేరు లోహిత్. నాకు పెళ్ళి ఆరు సంవత్సరాలు. తండ్రి పేరు వెంకటరమణయ్య బత్తుల, అమ్మ పేరు బత్తుల పద్మ, అన్నయ్య బత్తుల ఏడుకొండలు, చిన్నన్నయ్య పెద్దన్నయ్య బత్తుల ఏడుకొండలు, చిన్నన్నయ్య బత్తుల వెంకట కుమారు. పెళ్ళై ఆరు సంవత్సరాలు. ఆరు సంవత్సరాల కొంచెం కొన్ని రోజులు బావ, కొన్ని రోజులు మామ, తోడికోడలు, ఆడబిడ్డలు, వీళ్ళందరూ ఒకటి, నేను ఒక్కదాన్నే ఒకటి, మొత్తం నా మీద.
ఉమ్. ఉమ్.
నేనేమో గట్టిగా మాట్లాడలేను సార్, తవ్వుకు పోలేకున్నా, ఏదైనా మాట్లాడినా కోపం మీద మాట్లాడాల్సిందే కానీ వాళ్ళలాగా రూల్స్ బట్టి లాయర్ల లాగా మాట్లాడలేకపోతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరూ ఒకటి అయిపోతారు, నేను ఒక్కదాన్ని ఒకటి అయిపోతాను.
ఉమ్.
టార్చరు. కొన్ని రోజులు కట్నం తీసుకురాలేదని, తర్వాత అనుమానము, బాయి లేదు బచ్చ లేదు ఏమి లేదు సార్ అనుమానం. కొట్టి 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 దెబ్బలతోనే కొట్టి నేను చేయని తప్పులు కూడా నాకు చేసినట్టు తప్పులన్నీ తీసుకున్నాడు. నేను నా మండే నైట్ కొట్టేటప్పుడు నేను చేయని తప్పులు కూడా వీడియో తీసుకున్నాడు.
చేయని తప్పులన్నీ ఆ తప్పు చేసి ఈ తప్పు చేసి మనం కొట్టేది వీడియో
నేను చేసినట్టుగా వీడియోలు తీసుకున్నాడు, చేసినట్టుగా వీడియోలు తీసుకున్నాడు.
ఉమ్.
ఆ దెబ్బలు తట్టుకోలేకపోయాను సార్. అది అది ఆయన ఏం చెప్తే దానికి అనేసిన అప్పుడైనా కొట్టైనా అప్పుడైనా కొట్టకుండా ఉంటాడేమో అని కొడతాడు.
చంపేసేదాన్ని నువ్వేం చెప్తే అది ఒకటి.
ఆయన అడుగుతాను, చెప్పేస్తాను గట్లా చేస్తే చంపేస్తా, నిన్ను చంపేస్తా, మీ అమ్మని చంపేస్తా, మీ నాన్నని చంపేస్తా, అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరిని చంపేస్తా.
నేను కొట్టను స్వప్న అనేది నువ్వేమైనా చెప్పమంటే కొట్టుకుంటుంది, తెలివి తక్కువ. మనమేమన్నా కాకూడదని.
ఎవరేం చేస్తావు, ఏ స్టేషన్కి పోతావు, ఏ కోర్టుకు పోతావు, ఎవడేం చేయలేడు. పోతానా చంపేస్తా. కాకపోతే ఒక రెండు సంవత్సరాలు జైల్లో ఉంటానేమో. నాలుగు లక్షలు కాకపోతే పది లక్షలు పెట్టి మా అన్న మా నాన్న ఇడిచిపెడతాను, నిన్నెవరు నిన్నెవరు తీసుకొస్తారు అని ఇట్లా సార్ ప్రతిసారి టార్చర్ చేస్తారు. పెళ్ళి ఆరు సంవత్సరాలు నరకం అనుభవిస్తున్నా
ఎవరు.
ఉమ్.
అంతే సార్.
మన వింజమూరులో బంగ్లా సెంటర్ వద్ద బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ప్రక్కన ఇంజిన్ కార్బన్ క్లీనింగ్ సెంటర్. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. మీ వెహికల్ బోరుకు రాకుండా ఉండాలనుకుంటున్నారా? Black smoke, low mileage, engine heating problem, లో పికప్, నాయిస్ వైబ్రేషన్లతో మీ వాహనం ఉందా? ఈ ఐదు ప్రాబ్లమ్స్ కి ఒక్కటే సొల్యూషన్ వింజమూరులోని KRN engine carbon cleaning centre లో దొరుకుతుంది. అత్యాధునిక టెక్నాలజీతో తక్కువ బడ్జెట్ తోనే కార్, బైక్, స్కూటీ, ట్రాక్టర్ మొదలగు వాహనములకు ఇంజన్ లోని కార్బన్ ను ముప్పై నిమిషములలో క్లీన్ చేస్తారు. మనుషులకు గుండె ఎంత అవసరమో వాహనాలకు ఇంజన్ కూడా అంతే అవసరం. కార్, ట్రాక్టర్ ఇరవై వేల కిలోమీటర్లకు, బైక్, స్కూటీ పదివేల కిలోమీటర్లకు ఇంజన్ లోని కార్బన్ ను తప్పకుండా క్లీన్ చేపించాలి. సంప్రదించండి, మీ ఇంజన్ ను కాపాడుకోండి. K R N engine carbon cleaning centre, B S N L office ప్రక్కన, బంగ్లా సెంటర్, వింజమూరు. మా cell number nine double four zero seven nine five three double five.